My channel. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ కంప్లీట్ అయిపోయాయి. వాళ్ళ సర్చింగ్లో వాళ్ళు ఉన్నారు. ఏ బ్రాంచ్, ఎక్కడ ఏం చేయాలి, ఏం రాయాలి, ఏం తీసుకోవాలి, what next అనే దాంట్లో వాళ్ళు బిజీ అయిపోయి ఉన్నారు పిల్లలంతా. ఇప్పుడు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ ఇంకొకటి మాత్రమే ఉంది, థర్టీ ఫస్ట్కి లాస్ట్ అయిపోతాయి. ఇంటర్మీడియట్ వాళ్ళకి ఒక క్లారిటీ వచ్చి ఉంటుంది, అంటే what next అనేది. టెన్త్ క్లాస్ వాళ్ళు ఫస్ట్ టైం పబ్లిక్ ఎగ్జామ్ రాసి సొసైటీలోకి వస్తూ ఉన్నారు. వాళ్ళకు చాలా క్లమ్జీగా ఉంటుంది, ఇరిటేట్గా ఫీల్ అవుతూ ఉంటారు ఎవరైనా what next అన్నారంటే. ఎందుకంటే వాళ్ళకు క్లారిటీ లేదు. ఇంట్లో పేరెంట్స్ ఒకటి చెప్తూ ఉంటారు, టీచర్స్ ఒకటి చెప్తూ ఉంటారు, ఫ్రెండ్స్ ఒకటి చెప్తూ ఉంటారు, బంధువులు ఇంకొకటి చెప్తూ ఉంటారు. వీటన్నిటిలో వాళ్ళకి what next అనేది సెలెక్ట్ చేసుకోలేక చాలా కన్ఫ్యూజన్లో ఉంటారు. మనకు తెలిసినటువంటిది టెన్త్ క్లాస్ అయిపోయిన వెంటనే ఎక్కడ దూకాలంటే ఇంటర్మీడియట్లో దూకాలి. ఆ ఇంటర్లో కూడా నువ్వు ఎంపీసీనా బైపీసీనా, ఈ రెండే మనకు తెలుసు. పేరెంట్స్ సెర్చ్ చేయడం కూడా ఆ రెండింటి కోసమే సెర్చ్ చేస్తారు. పిల్లలకు కూడా నంబర్ ఆఫ్ టైమ్స్ అదే అదే విని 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 సబ్ కాన్షియస్కి ఇంకొక మార్గమే లేదు ఇంటర్మీడియట్ తప్ప, ఇంకొక వేనే లేదు అనే ఆలోచనలో స్టూడెంట్స్ కూడా ఉంటూ ఉన్నారు. అంటే నీకు ఏదన్నా ఇష్టం ఉండవు. కొద్దిమందికి సైన్స్ అన్నా మ్యాథ్స్ అన్నా ఇష్టం ఉండదు, కొద్దిమందికి సోషల్ సబ్జెక్ట్ అంటే చాలా ఇంట్రెస్ట్గా ఉంటారు. అలాంటి వాళ్ళకి మాకు ఏమీ లేదేమో ఇంటర్ తర్వాత ఎంపీసీ బైపీసీ తప్ప ఇంకేమి సబ్జెక్టులు ఉండవేమో ఇంటర్లో అనే విధంగా డైలమాలో ఉంటారు. మనకు టెన్త్ క్లాస్ తర్వాత number of number of ways ఉన్నాయి, నంబర్ ఆఫ్ కోర్సెస్ ఉన్నాయి. ఓన్లీ ఇంటర్మీడియటే కాదు. ఈ వీడియోలో మనం ఇంటర్మీడియట్ బెస్టా లేదు అంటే మనకు డిప్లొమా బెస్టా అని ఈ రెండు ఈ వీడియోలో చూద్దాం. రేపు చేయబోయేటటువంటి వీడియోలో మనం ఏమి టెన్త్ క్లాస్ తర్వాత ఎన్ని మార్గాలలో మనం వెళ్ళొచ్చు అనే విషయం గురించి క్లియర్గా తెలుసుకుందాం. ఫస్ట్ మనం ఇంటర్మీడియట్లో జాయిన్ కావాలి అనుకుంటే డైరెక్ట్ పోయేసి ఎవరైనా కూడా కాలేజీలో అడ్మిషన్ తీసుకోవచ్చు. అదే మనం డిప్లొమా పోయి జాయిన్ కావాలి అంటే దానికి ఎగ్జామ్ రాయాలి. అక్కడ ఫిల్టర్ చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఇంటర్మీడియట్కి అయితే టూ ఇయర్స్ మాత్రమే, డిప్లొమా అయితే త్రీ ఇయర్స్ చదవాలి. కానీ ఇక్కడ మనం ఇంటర్లో జాయిన్ అవుతూ ఉన్నప్పుడే what next అనేది మనకు తెలిసిపోయి ఉండాలి. మనము గతాన్ని మార్చలేకపోవచ్చు కానీ భవిష్యత్తును మార్చుకునేటటువంటి అవకాశం అయితే మన చేతుల్లోనే ఉంది కదా. భవిష్యత్తులో నువ్వు ఏం చేయాలి అనుకుంటున్నావు, ఏం చదవాలి అనుకుంటున్నావు, నీకు ఇష్టమైనటువంటి సబ్జెక్ట్ ఏమి, నీవు దేంట్లో అయితే తర్ఫీదు కంప్లీట్గా పొందగలవు, దేంట్లో అయితే నీ స్కిల్ ఇంప్రూవ్ చేసుకోగలవు అనేది ఒక క్లారిటీగా ఆలోచన చేయాలి. ఇప్పుడు ఇంటర్మీడియట్లో జాయిన్ అయ్యాం, టూ ఇయర్స్ కంప్లీట్ అయింది, వెంటనే మనం ఎంసెట్ రాసేస్తాం, బీటెక్ వెళ్ళిపోతాం. అదే డిప్లొమాలో జాయిన్ అయ్యాం, త్రీ ఇయర్స్ కంప్లీట్ అయింది, త్రీ ఇయర్స్ కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ ఎంసెట్ రాస్తాం, ఇక్కడ ఈసెట్ రాస్తాం. అప్పుడు ఇక్కడ వచ్చేసి డిప్లొమా కంప్లీట్ అయిన తర్వాత డైరెక్ట్ మనం సెకండ్ ఇయర్లో బీటెక్లో జాయిన్ అయిపోతాం. కానీ డిప్లొమాలో వచ్చేసి మనం బాగా ప్రాక్టికల్గా ప్రాక్టికల్ నాలెడ్జ్ బాగా వస్తుంది, కొంచెం హార్డ్ వర్క్ కూడా చేయాలి. ఎందుకు అంటే ఆఫ్టర్ మనం బీటెక్లో ఏదైనా కూడా ఒక కోర్సు సెలెక్ట్ చేసుకోవాలి అనుకుంటే ఒక బ్రాంచ్ అది ఇక్కడనే మనకు టచ్ అయ్యి ఉంటుంది డిప్లొమాలో. కానీ ఇంటర్మీడియట్లో అలా కాదు, ఓన్లీ థీరీకి మాత్రమే మనం బట్టిగా పట్టేస్తాము, స్పూన్ ఫీడింగ్, మక్కికి మక్కి అన్నట్టు అంత బ్రెయిన్లో వేసుకొని బయటపడడం జరుగుతుంది. మరి ఇంటర్మీడియట్లో ప్రాక్టికల్స్ ఉన్నాయి కదా మేడం? ఉన్నాయి. కానీ చాలామంది పిల్లలకి ఇంటర్మీడియట్లో ప్రాక్టికల్ ఎగ్జామ్ అనేది ఒక పబ్లిక్ ఎగ్జామే అనే విషయం కూడా తెలియదు. ఎందుకంటే లాస్ట్లో దాన్ని అట్లా టచ్ చేసే వదిలేస్తారు, ఆ ఎగ్జామ్ పర్పస్ మాత్రమే. అది మనకు బీటెక్లో జాయిన్ అయిన తర్వాత ఎటువంటి కనెక్షన్ ఉండదు, మనం నేర్చుకున్నటువంటిది అక్కడ ఇంప్లిమెంట్ చేసేది ఉండదు. అదే డిప్లొమాలో మనం ఫార్టీ పర్సెంట్ ల్యాబ్ మనం ప్రాక్టికల్గా నేర్చుకుంటాం కాబట్టి అదే బీటెక్లో కంటిన్యూ అవుతుంది. మనకు అందులో ఒక మంచి స్కిల్ అనేది ఇంప్రూవ్ చేసుకోవడం అనేది, నాలెడ్జ్ అనేది తీసుకోవడం జరుగుతుంది. అప్పుడు మనం ఏదైతే ఫర్దర్గా ఒక జాబ్లో జాయిన్ కావాలి అనుకున్నా, మనం దేనికైతే సెలెక్టెడ్గా పెట్టుకున్నామో సబ్జెక్టు, అంటే కంప్యూటర్స్ కావచ్చు, మెకానికల్ కావచ్చు, ఎలక్ట్రానిక్స్ కావచ్చు, మీ ఇష్టం ఏదైనా తీసుకోవచ్చు. ఇక్కడ డిప్లొమాలో జాయిన్ అయ్యేటప్పుడు కూడా నంబర్ ఆఫ్ బ్రాంచెస్ ఉంటాయి కాబట్టి మీకు ఏది నచ్చితే దాన్ని తీసుకోవచ్చు. ఇంటర్మీడియట్లో కూడా మనకు తెలిసినటువంటి కొన్ని కొన్ని ఇందాక చెప్పాం కదా, అవే వినిపిస్తూ ఉంటాయి. అలా కాకుండా చాలా ఉన్నాయి ఇంటర్మీడియట్లో కూడా. మీరు ఇంటర్మీడియట్ జాయిన్ అయ్యేటప్పుడు సోషల్ రిలేటెడ్ ఉండేవాళ్ళు సోషల్ చాలా ఉన్నాయి, అక్కడ అడిగి చూసి మీకు ఇష్టమైనటువంటి సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ డిప్లొమా జాయిన్ అయ్యేటప్పుడు కూడా నెక్స్ట్ మీరు ఇంటర్మీడియట్ తర్వాత కానీ డిప్లొమా తర్వాత కానీ ఏదైనా ఒక ఏ జాబ్ కోసం అయితే మీరు చదువుకోవాలనుకున్నారో, ఇందాక అనుకున్నాం కదా, మనకు వెనక వెళ్ళిపోయినటువంటి కాలాన్ని అయితే మనం మార్చలేం, కానీ గతాన్ని, భవిష్యత్తు అయితే మన చేతుల్లోనే ఉంది. ఇప్పుడు హ్యాపీగా ఎంటీ పేపర్ ఉంది మీ చేతిలో, ఇప్పుడు మీ భవిష్యత్తును మీరు రాసుకోవచ్చు. What next, ఇప్పుడు దాకా జరిగింది వదిలేయండి, ఇంకా జరిగేది మీ చేతుల్లోకి తీసుకోండి అని. ఇక్కడ మనం ఇంటర్మీడియట్కి లక్షలు లక్షలు పోసి చదివి లోకల్ కాలేజీల్లో ఎంసెట్ కోసం ప్రయత్నించేటటువంటి వాళ్ళు లక్షలు పెట్టి చదవని అవసరం లేదు. మామూలు ర్యాంక్ వచ్చినా కూడా మన లోకల్ కాలేజీల్లో సీట్ వస్తుంది. అలా కాకుండా కొన్ని లక్షల రూపాయలు పెట్టేసి పెద్ద పెద్ద కార్పొరేట్ కాలేజీల్లో ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసి వచ్చి ఎంసెట్ రాసి లోకల్ కాలేజీల్లో జాయిన్ అయితే ఉపయోగం ఏముంది? మీ టార్గెట్ ఏముందో ఒకసారి చూసుకోండి. ఆ టార్గెట్ మీ లైఫ్ను మిమ్మల్ని ఎక్కడ నిలబెడుతుందో చూసుకోండి. మనం ఏదో ఎక్కువ డబ్బులు ఖర్చు పెడితే మంచిగా ఉన్నట్టుగా మన బంధువులందరి ముందు అబ్బా శబాష్ మన్ కొన్ని లక్షలు పెట్టి చదివిస్తూ ఉన్నారు వాళ్ళకేం అనుకునేటటువంటి ధోరణిలోంచి బయటకు వచ్చేసి మనం దేనికోసం జాయిన్ అవుతూ ఉన్నాం, ఏది బెస్ట్ అనేది చూడండి. ఇక్కడ ఎంటర్ అయిపోతానే ఎంసెట్ రాసి మనం బీటెక్లోకి ఎంటర్ అవుతామా, డిప్లొమా కంప్లీట్ చేసి ఇక్కడ ఒక రూపాయి కూడా ఖర్చు ఉండదు. అంటే ఒక రూపాయి అంటే ఒక రూపాయి కాదు, మనకి ఇక్కడ స్కాలర్షిప్ వస్తుంది, మన ఎడ్యుకేషన్కి సరిపోతుంది, మన ఫీజులకి సరిపోతుంది. ఇక్కడ లక్షలు పెట్టేసి కార్పొరేట్ కాలేజీల్లో చదివేసి మళ్ళీ వచ్చి యాజ్ యూజువల్గా మన లోకల్లో ఉండే ఇంజనీరింగ్ కాలేజీల్లో పడ్డానికి, ఇక్కడ డిప్లొమా కంప్లీట్ చేసుకుని సెకండ్ ఇయర్లో బీటెక్లో ఎంటర్ కావడానికి చాలా తేడా ఉంటుంది. ఇక్కడ ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉంటుంది, ఇక్కడ ప్రాక్టికల్ నాలెడ్జ్ చాలా తక్కువ ఉంటుంది. చాలా తక్కువ కాదు, అసలు ఉండదేమో. ఎందుకంటే మనం మక్కీ మక్కీ పద్ధతిలో మనం వెళ్ళిపోతూ ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ రెండు ఈ వీడియోలో మనం ఈ రెండింటి గురించి మాట్లాడుకున్నాం. నెక్స్ట్ వీడియోలో కంప్లీట్గా టెన్త్ క్లాస్ తర్వాత ఏ సబ్జెక్ట్ తీసుకుంటే బాగుంటుంది, ఇంటర్మీడియట్స్ తర్వాత ఏవి చేస్తే బాగుంటాయి కోర్సెస్ అనే విషయం గురించి తెలుసుకుందాం. Thank you.